జనగామ జిల్లాలో ఓ వివాహిత అదృశ్యమైన ఘటన కలకలం రేపింది. తాను చనిపోతున్నట్లు లెటర్ రాసి ఇంట్లో నుంచి వెళ్లిపోయింది. యాదాద్రి జిల్లా ఆత్మకూరు మండలం రాయిపల్లి గ్రామానికి చెందిన శృతి అనే వివాహిత భర్త వేధింపులతో తాళలేకపోయింది. మానసిక వేదనకు గురైన శృతి దేవరుప్పుల మండలం కడవెండి గ్రామంలోని తన తల్లి ఇంటికి జూన్ 3న వచ్చింది. అయితే జూన్ 6న తెల్లవారుజామున 3 గంటలకు తన 20 నెలల పాపను ఇంట్లో వదిలి శృతి వెళ్లిపోయింది. భర్త వేధింపులతోనే తాను చనిపోతున్నట్లు ఓ లెటర్ రాసి వెళ్ళిపోయింది. అమ్మ, నాన్న, నాకు పెళ్ళైన కాడి నుంచి ఏ రోజు సంతోషంగా లేను. నా భర్త ఎప్పుడూ అనుమానిస్తూనే ఉంటాడు. ఈ మధ్య ప్రతిరోజూ గొడవలే. జీవితాంతం ఇలా బతకలేను. నాకు చావు తప్ప మరో దారి కనిపించడం లేదు. చావడమే పరిష్కారం అనుకుంటున్నా. నా వల్ల ఎవరూ ఇబ్బంది పడవద్దు. నాన్న, నా వల్ల మీరు పడ్డ ఇబ్బందులు చాలు. నేను చచ్చిపోతున్నా అంటూ ఆ నోట్లో రాసింది.
మీ డాడీని పై కట్నం అడుగు కట్నం అడుగు అని అప్పుడప్పుడు టార్చర్ చేసేది. టార్చర్ చేసినా కూడా హైదరాబాద్ నుంచి ఇట్లా మంచిగుర్రా బుజ్జి, మంచిగుర్రా బుజ్జి అంటే మంచిగానే ఉన్నాం అన్నది. బాధలతో మాట్లాడేది. కానీ ఇప్పి మరి గిట్ల సంగతి డాడీ, మరి నన్ను గిట్ల రోజు తిడతాండు కొడతాండు మరి గిట్ల చేస్తాండు అని ఈలో ఆమెలో కడుపులో ఆ మాటలు పెట్టుకుంది. లాస్ట్కు మొన్న ఒక నెల రోజుల కింద కట్నము అంటే లెక్కలు చేసుకుందామని మా కొడుకును హైదరాబాద్ నుంచి మా కొడుకును రప్పించిన. మా బుజ్జి మా అల్లుడు కూడా రాగిపల్లి కాడనే ఉండరు.
6 తారీఖు ఒక్కనాడన్నా వచ్చిన కానించి మమ్మీ నాకు గిట్ట టార్చర్ అని అంటే మేము దోలుదుమా చేద్దుమా మమ్మీ ఇవాళ వస్తుండట అని వాళ్ళ చెల్లెకు బాగా వస్తుండట నాకు భయం అవుతుందని అదొకటి చెప్పింది. కానీ మాకు గిట్ల పొద్దంతా చేసి అమ్మ నేను పోను నన్ను గిట్ల టార్చర్ పెడుతుండు అని చెప్తే మేము ఏదన్నా ఒకటి ప్రయత్నం చేద్దాం. ఏది చేయకుండా ఏది తెలియకుండా మాకు ఇట్లా వాడు బెదిరించి టార్చర్ పెట్టి అనుభవించి నా బిడ్డ తట్టుకోలేకనే పోయింది.
ఇట్లా టార్చర్ చేసిందని నేను చెప్పకుండా చెల్లె లాస్ట్ చిన్న చెల్లెతోని మాట్లాడి ఇట్లా నాతోని బావ ఫోన్ చేస్తుండ్రా ఊరికే, మరి నాకు భయంగా ఉన్నది. నిన్న లాస్ట్ నా పోలీస్ స్టేషన్లో కూడా CDR తీపిస్తే మొత్తం ఫోన్ కాల్స్ అవే ఉన్నాయి, ఆయనే ఉన్నాయి. ఎక్కువ అది నిమిషానికి ఒకసారి అర్ధగంటకు ఒకసారి అవే missed calls, incoming, outgoing అన్నీ అవే ఉన్నాయి. ఇట్లా మొన్న పోలీస్ స్టేషన్ కూడా PTR ఇచ్చినాం, అన్నీ అయిపోయినాయి. చెల్లె కూడా ఇట్లా భయపడకుండా చెల్లెతో చెప్పిందంట. ఏమైందో తెలియదు, ఇక ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది.
కుటుంబ సభ్యులు నిద్రలేచి చూసేసరికి శృతి ఇంట్లో కనిపించకపోవడంతో ఆందోళనకు గురయ్యారు. వెంటనే చుట్టుపక్కల ప్రాంతాల్లో బంధువుల ఇళ్లల్లో వెతికారు. శృతి తల్లిదండ్రులు 3 రోజులుగా వెతుకుతున్నారు. ఇప్పటికీ ఆచూకీ లభ్యం కాలేదు. తల్లి పాల కోసం అలమటిస్తుంది 20 నెలల పాప జాహ్నవి.
నా మామ బాధపడొద్దు అనుకున్న బాబు ఓ అవ్వంగా నన్ను తెచ్చి అమ్మో.